అభిమానులు ఎవరైనా సరే శుభ్రంగా మేసాలకి సంపంగి నూనె రాసుకుని కొట్టాను రా బాబు హిట్ అని చెప్పొచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉందండి సినిమా. సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా తమన్ గారు చెప్తూనే ఉన్నారు, థియేటర్లో బాక్స్ లేదన్నా రిపేర్లు ఉంటే చేయించుకుంటారని. ఏం లేదేళ్ళు రెండు బాక్సులు కంప్లైంట్లు వచ్చినాయి, ఊగిపోతున్నాయి, పగిలిపోలేదు, మైస్కంతలు ఊడిపోయినాయి మ్యాగ్నెట్లు. ఏమి ఎలివేషన్స్ అండి. కొట్టిన బీజిఎమ్స్కి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బాలయ్య బాబు గారు ప్రతి సినిమాలో ఫైట్లు ఉంటాయి, ప్రతి సినిమాలో డాన్స్లు డిఫరెంట్గా చేస్తారు, డైలాగ్ డెలివరీ బాగుంటుంది. ఇందులో ఐదు రూపాయలు మ్యాగీ ప్యాకెట్ తింటా మ్యాథ్స్ నోట్స్ పెట్టుకుని ఫైట్ చేయడం ఏంటండి అసలు? ఏంటది? బాలయ్య బాబు గారికి సొంతం అది. బాబీ గారు ఎలా చూపించాలనుకున్నారో అంత నీట్గా అసలు ఆ dialogue versions first half second half ఏదో దిష్టికి చిన్న లేక ఒక ఐదు నిమిషాలు వదిలేశారు, అది కూడా మనం కొంచెం ఇచ్చేయాలి. ఒకటి ఏంటంటే ఇందులో క్యారెక్టరైజేషన్స్ చాలా బాగా డిజైన్ చేశారు. చిన్న పాప క్యారెక్టర్ బాగుంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్ బాగా చూడొచ్చు. ఇందులో మరీ వల్గారిటీ కానీ లేకపోతే వేరే వేరే పదజాలాలు ఏం వాడకుండా నీట్గా, అంటే సమాజం కోసం పని పనికొస్తుంది. అండ్ ఆడియన్స్ మాస్, అంటే బాలయ్య బాబు గారి అభిమానులు కూడా బాగా నచ్చుద్ది. అంటే ఏంటంటే ఒకటి సంక్రాంతికి నేనైతే చెప్తున్నా మాస్ హిట్ అండి, ఎక్కడా లేగలేదు. అండ్ ఎలా కావాలో అలాగే ఉంది. బీజం అయితే మాత్రం చాలా ప్లస్ అయింది. అండ్ ఆయన ఆ తమన్ గారికి వీళ్ళకి ఉన్న లింక్ ఏంటో తెలియదు, అది మ్యాథ్స్ హౌస్ లింకో వైన్ లింకో తెలియదు, కానీ కరెక్ట్గా ఇచ్చేసాడు, ఏం కావాలో అది ఇచ్చేసాడు.
నాగవంశీ గారు ఫస్ట్ నుంచి.
బ్రిలియన్స్ అనమాట. మనకు క్యాప్టివేటింగ్ గా ఉంటుంది మూవీ అంతా. లిస్ట్ వన్ లో మనం సింహ లెజెండ్, అఖండ, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు అలా మనం చేర్చేయచ్చు. థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే ఇప్పుడు ఫస్ట్ హాఫ్ లో బాలకృష్ణ గారి ఎలివేషన్స్, బాలకృష్ణ గారు ఉన్నప్పుడంతా ఎలివేషన్ గూస్ బంప్స్ బాగా వచ్చింది అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను.
బాలయ్య పిర్ర మీద కొడుతుంటే ఎలా ఉంది సార్? బాలయ్య పిర్ర మీద కొడుతుంటే ఎలా ఉంది?
<laughs> బాలకృష్ణ గారు అయితే కొట్టలేదు, అది కొట్టిండేది వచ్చేసి చిన్న పాప. అది మూవీ మన ట్రైలర్లో కూడా అదే చూపించినారు. అంటే ఓకే, ఇంకోటి ఏంటి బ్రో, ఊర్వశి రౌతేలా కానీ not only for romance అనమాట, ఆమెకు కూడా ఒక మంచి ఎస్ఐ క్యారెక్టర్ ఇచ్చినారు. అండ్ అదొకటే కాదు బ్రో, మూవీలో తీసుకున్న ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చినారనమాట. ఏదో తీసుకున్నాం కదా అని పడేయకుండా, అది కూడా నిజంగా మన బాబీ గారిని అప్రిషియేట్ చేయాలి. ఇప్పటి వరకు అయితే అన్డౌటెడ్లీ సంక్రాంతి విన్నరు. అండ్ ఎల్లుండి ఇంకా మనకు ప్రాపర్గా క్లియర్గా తెలుస్తుంది. Blockbuster, undoubtedly masterpiece.
భయ్యా భయ్యా నేను చాలా బాధపడుతున్నా భయ్యా.
అంటే నా ఫేవరెట్ సాంగ్. నేను మాస్టర్స్లో లేదు లేదు నాకు ఒక డైలాగ్ మాత్రం నచ్చింది. నేను యా నేను మాస్టర్స్లో మర్డర్ చేశాను.
చెప్తారా డైలాగ్?
అదే లైక్ అది విన్నప్పుడే I was like what అని చెప్పి. Yeah, that was great.
ఇంకేదైనా ఒక డైలాగ్ మీకు నచ్చింది?
డైలాగ్స్ గుర్తులేవు కానీ I like how they try to bring women into it, like a lot of fighting sequences and stuff where women were involved. I like that.
Bobby Deol act ఎలా అనిపించింది acting?
Bobby Deol acting obviously great, కానీ తన్ని అంత ఇన్వాల్వ్ చేయలేదు, ఎందుకంటే he comes in at like in the later parts of the movie. So తనకున్న అంత హైప్ అదంతా యూటిలైజ్ చేశారు మూవీలో obviously, but it wasn't like that engaging. But their combination, their chemistry was great, Balayya and Bobby Deol.
బాగుంది, ఇంకేమి నచ్చలేదు, ఇంకేమి అది ఏం సాంగ్స్ ఉన్నాయో కూడా తెలియదు. అది మూవీ అయిపోతూ ఉంటుంది అట్లా అంతే. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది. గేమ్ చేంజర్ కంటే బెటర్ అనిపించింది నాకైతే.
ఓవరాల్ ఫైవ్కి ఫైవ్ ఇస్తాను నేనైతే, ఫైవ్కి ఫైవ్. ఇంకా సంక్రాంతి రిలీజ్ అయ్యాక చూడాలి ఇక, సంక్రాంతి సంబరాలు ఉంది కదా మన వెంకిది, అది రిలీజ్ అయినాక చూడాలి ఇక. Okay, thank you.
కూర్చోలేకపోయినాం అసలు ఇట్లా ఫుల్ తమన్ కొట్టిన బీట్కి అయితే అద్దరిపోయినాయి అసలు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఎక్స్ట్రాడినరీ.
అంటే మీరు ఐమాక్స్ లో చూస్తేనే ఇలా ఉంటే మాస్ థియేటర్ లో ఎలా ఉంటుంది?
ఇంకా ఇక అది అది అదిరిపోతుంది. మేము రేపు వెళ్తాము మళ్ళీ మళ్ళీ వేరే మాస్టర్.
జై బాలయ్య.
జై బాలయ్య.
అదే అంతలా ఏముంది మేడం, ప్లస్ ఏంటి మేడం సినిమాలో?
అన్ని ప్లేస్ అండి. తమన్ మ్యూజిక్, బాలయ్యబాబు యాక్టింగ్, ఆ చిన్న పాప యాక్టింగ్, ప్రజ్ఞా జైస్వాల్ మళ్ళీ బాలయ్యబాబుతో కంపేర్ అదే పేరప్ అయింది, అన్ని బాగున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నో, అది రొటీనే కాదు.
రొటీన్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
Balayya Babu every movie is different.
మూవీలో బాలకృష్ణ ప్లేస్ సాంగ్స్ ఎలా ఉంది? బాగుంది. సింగిల్ సాంగ్ బాగుంది, క్యారెక్టర్ బాగుంది, సెంటిమెంట్ బాగుంది. ప్రతి దాంట్లో బాలకృష్ణనే హైలైట్. సూపర్.
ఎమోషనల్ పండిందా పాప ఎమోషనల్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది? సో ఓవరాల్గా మీకు మూవీలో ఏం నచ్చింది మ్యామ్?
అంటే మంచి కండక్ట్ ఉన్న మూవీ అండి.
ఓకే, బాబీ డియోల్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? ఓకే.
ఏదైనా డైలాగ్ చెప్ప.